Hi guys, welcome to Masters Online. ఈ వీడియోలో మనం ఒక ముఖ్యమైన టాపిక్ గురించి డిస్కస్ చేద్దాము. ఆ టాపిక్ సముద్రాల లవణీయత, water salinity in oceans and seas. ఈ టాపిక్ త్వరలో జరగబోయే గ్రూప్ వన్ ఎగ్జామ్లోను, next group two, three and ఇతర పోటీ పరీక్షల్లో ముఖ్యమైన అంశం. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, సో కంపల్సరీ చూసినప్పుడు లైక్ చేయండి. అండ్ మరి ఇక వరల్డ్ జాగ్రఫీలో మనకి ఎందుకంటే జూన్ నైన్త్న గ్రూప్ వన్ ఎగ్జామ్ జరగబోతుంది కాబట్టి ఈ సందర్భంగా ఈ టైంలో కొన్ని టర్మినాలజీ వరల్డ్ జాగ్రఫీలో ఎస్పెషల్గా వరల్డ్ జాగ్రఫీలో కొన్ని రకాల టర్మినాలజీ మీద క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. కాబట్టి దానికి సంబంధించి ఓషనోగ్రఫీ నుండి అంటే సముద్ర శాస్త్రం నుండి మనం డిస్కస్ చేయబోయే అంశం సముద్ర లవణీయత. దీంట్లో వచ్చే అంశాలు ఏంటంటే సముద్రాల్లో ఉండే ముఖ్యమైన లవణాలు, సముద్ర లవణీయత మీద ప్రభావితం చూపే కారకాలు, నెక్స్ట్ భూమి మీద విస్తరించి ఉన్న అమయిక అత్యంత లవణీయత ఉన్న జలభాగాలు ఏంటి. ఇలా మూడు రకాలుగా మీరు గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. దీని నుండి ఒక క్వశ్చన్ కన్ఫామ్గా అడుగుతాడు. ఈసారికి క్వశ్చన్ కన్ఫామ్గా అడగడానికి అవకాశం ఉన్న ఏరియా ఇది కాబట్టి ఒక జస్ట్ ఒక టెన్ మినిట్స్ మీరు వీడియో వింటే మీకు దీని మీద ఒక క్వశ్చన్ మీ దగ్గర ఒక మార్క్ మీ దగ్గర ఉన్నట్టే. సో మరి ఈ టాపిక్లోకి మనం వెళ్ళినట్టయితే టాపిక్ మనం ఈ రోజు డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే సముద్ర లవణీయత, సముద్ర లవణీయత టాపిక్. ఓకేనా? సో ఇక్కడ లవణీయత అంటే ఏంటి? సాలినిటీ మనం తీసుకున్నట్టయితే what is salinity? ఆ లవణీయత అంటే ఏంటి అంటే సాధారణంగా గుర్తుపెట్టుకోండి, సముద్ర జలాల్లోని అంటే సముద్ర జలాల్లో ఉన్న ఉప్పదనాన్ని తెలుగులో తీసుకున్నట్టయితే ఉప్పదనాన్ని లవణీయత అని అనొచ్చు. అంటే means okay, dissolved salt content in water bodies, dissolved dissolved salt content in water bodies known as salinity. సముద్ర జలాల్లో కరిగి ఉన్న ఉప్పదనం ఏదైతే ఉందో దాన్ని లవణీయత అని అనొచ్చు. మరి సముద్ర జలాలకు లవణీయత ఏ విధంగా చేకూరుతుంది అంటే అమ్మ ఇక్కడ సో అంటే నిరంతరంగా సముద్ర జలాల్లోకి ఏవైతే నదుల రూపంలో జలం భూమి అంటే జలాల్లోకి వచ్చి చేరుతుందో ఆ నదులు సముద్రంలో కలిసేటప్పుడు ఆ జలభాగంతో పాటుగా భూమి నుండి తీసుకొచ్చిన అనేక రకాల లవణాలను సముద్రాల్లో కలిపివేస్తుంటాయి. ఆ క్రమంలో ఏమవుతుందంటే సో ఈ సముద్రం ఉపరితల భాగం అనేది బాష్పీభవనానికి గురై ఆ నీరు నీటి ఆవి రూపంలో వాతావరణంలోకి వెళ్తుంది. కానీ అట్ the same time లవణాలు అనేటివి అదే విధంగా సముద్ర జలాల్లో మన నిక్షిప్తమై ఉంటాయి లేదా సముద్ర జలాల్లో మిగిలిపోతుంటాయి. లవణాలు ఆవిరి చెందవు కానీ నీరు మాత్రం ఆవిరి చెందుతూ ఉంటుంది. అంటే నీరు ఆవిరి చెందడం అనేది ఒక నిరంతరమైన ప్రక్రియ. ఓకే, ఒక సో ఆల్వేస్ అంటే ప్రతినిత్యం జరిగే ప్రక్రియ కాబట్టి ఈ ప్రక్రియలో భాగంగా లవణాలు సో ఇక్కడ ఆవిరి చెందవు కాబట్టి అలా సముద్రాలకి లవణీయత అనేది చేరుతూ ఉంటుంది. మరి ఇక్కడ చేరే క్రమంలో సముద్రాల యొక్క సగటు లవ సాధారణంగా ఎంత లవణీయత ఉంటుంది అని తీసుకున్నట్టయితే సాధారణంగా ఉండే లవణీయత ముప్పై ఐదు శాతం ఉంటుంది. ముప్పై ఐదు శాతం అమ్మ, థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉండి ఉంటుంది. ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్ కొన్ని సందర్భాల్లో ఎక్కువగాను కొన్ని సందర్భాల్లో తక్కువగాను ఉండొచ్చు. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు ఈ లవణీయత ముప్పై శాతం లవణీయత ఏదైతే ఉంటుందో అమ్మ ఈ విధంగా తీసుకున్నప్పుడు సమానమైన లవణీయత గల ప్రాంతాలను కలిపే ఊహారేఖలను ఐసో హలైన్స్ అనే పేరుతో పిలుస్తారు అని గుర్తుపెట్టుకోండి. ఐసో అలైన్స్, ఇక్కడ వచ్చే మరొక వర్డ్ ఏంటంటే ఐసో హలైన్స్ అని గుర్తుపెట్టుకోండి. ఏంటి ఐసో అలైన్స్ లేదా తెలుగులో ఏమంటారంటే సమ లవణీయత ప్రాంతాలు అని అంటారు. అంటే సముద్ర ఉపరితలం మీద ఈ సమాన లవణీయత గల ప్రాంతాలను కలుపుతూ ఉండే ఊహారేఖలను ఐసో అలైన్స్ అనే పేరుతో పిలుస్తుంటారు. సాధారణ లవణీయత అండ్ నెక్స్ట్ ఐసో అలైన్స్. మరి ఈ విధంగా తీసుకున్నప్పుడు మా మొత్తం భూమి మీద విస్తరించి ఉన్న జలభాగములో సముద్ర జలభాగమే దాదాపు నైంటీ సెవెన్ పర్సెంట్ విస్తరించి ఉంటుంది. ఓకేనా? మిగతా మూడు శాతం ఏమో ఇక్కడ మంచినీటి జలం అనేది లేదా ఫ్రెష్ వాటర్ అనేది విస్తరించి ఉంటుంది. ఆ మూడు శాతం దాంట్లో కూడా ఇట్లా మనం ఎక్కువ భాగం ఏంటంటే ధృవాల్లో ఘన స్థితిలోనే ఉంటుంది. ఇక్కడ ధృవాల్లో ఇక్కడ ఏముంటుంది? ఘన స్థితిలోనే విస్తరించి ఉంటుందమ్మా, గుర్తుపెట్టుకోండి. సో మనం ఉపయోగపడే భాగం ఏంటంటే కేవలం మంచినీటిలో మనకు ఉపయోగపడే భాగం వన్ పర్సెంట్ మాత్రమే ఉపయోగపడుతుంది. మరి ఇప్పుడు మనం మాట్లాడుకునేది నైంటీ సెవెన్ పర్సెంట్ ఉన్న సముద్ర జలాల యొక్క లవణీయత గురించి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం డిస్కస్ చేద్దామండి. సో చేసినట్టయితే ఈ విధంగా ఇక్కడ గమనించండి. ఓకేనా? మరి ఇక్కడ సాధారణంగా సముద్ర జలాల్లో సో ఈ ముఖ్యమైన లవణాలు ఏంటి మరి ఇక్కడ? ఎందుకంటే జలాల్లో మనకు ఉండే లవణాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇంపార్టెంట్ సాల్ట్స్ మీరు గుర్తుపెట్టుకోండి ఇన్ ఓషన్ వాటర్. సో ఆ విధంగా మనం గమనించినప్పుడు దీనిలో ముఖ్యమైన లవణాలు ఏమేమి ఉంటాయి అంటే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ సోడియం క్లోరైడ్ ఉంటుంది. ఇక్కడ అత్యధికంగా సోడియం క్లోరైడ్ ఉంటుంది. అత్యధికంగా అంటే దాదాపు డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది శాతం సోడియం క్లోరైడ్ సముద్ర జలాల్లో ఉంటుందండి. రెండవ స్థానంలో మెగ్నీషియం క్లోరైడ్ ఉంటుందమ్మ. ఇక్కడ రెండవ స్థానంలో మెగ్నీషియం క్లోరైడ్. మెగ్నీషియం క్లోరైడ్ వచ్చేసి పది పాయింట్ తొమ్మిది శాతం విస్తరించి ఉంటుంది. ఇలా ప్రధానంగా సోడియం క్లోరైడ్, మెగ్నీషియం క్లోరైడ్ మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తర్వాత తీసుకున్నట్టయితే మూడో స్థానంలో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది. ఇక్కడ మూడో స్థానంలో కొన్ని ముఖ్యమైన లవణాలు చెప్తాను వరుస క్రమంలో. ఈ మెగ్నీషియం సల్ఫేట్ ఎంత అంటే దాదాపు నాలుగు పాయింట్ ఏడు శాతం విస్తరించి ఉంటుంది.
Sodium chloride, magnesium chloride, magnesium sulphate. ఇక్కడ మెగ్నీషియం సల్ఫేట్ తర్వాత ఉండేది ఏంటంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకున్నట్టయితే కాల్షియం సల్ఫేట్ అనేది నాలుగో స్థానంలో ఉంటుంది. కాల్షియం సల్ఫేట్ ఇక్కడ, ఓకేనా. ఈ కాల్షియం సల్ఫేట్ అనేది మెగ్నీషియం సల్ఫేట్ తో పోల్చినప్పుడు తక్కువగా ఉంటుంది, దాదాపుగా మూడు పాయింట్ ఆరు శాతం విస్తరించి ఉంటుంది. ఇలా ఒక నాలుగు ముఖ్యమైన లవణాలు అయితే గుర్తుపెట్టుకోండి. నేను ఇంకా కొన్ని చెప్తాను, మీరు maximum sodium chloride, magnesium chloride, magnesium sulphate, calcium sulphate అని గుర్తుపెట్టుకోండి. కాల్షియం సల్ఫేట్ తర్వాత తీసుకున్నట్టయితే మరి ఇక్కడ పొటాషియం సల్ఫేట్ కూడా సముద్ర జలాల్లో విస్తరించి ఉంటుంది. పొటాషియం సల్ఫేట్ కూడా విస్తరించి ఉంటుంది. పొటాషియం సల్ఫేట్ తో పాటు కాల్షియం కార్బోనేట్ కూడా విస్తరించి ఉంటుందమ్మా. పొటాషియం సల్ఫేట్ రెండు పాయింట్ ఐదు శాతం ఉంటుంది. నెక్స్ట్ తీసుకున్నట్టయితే కాల్షియం కార్బోనేట్ విస్తరించి ఉంటుంది. కాల్షియం కార్బోనేట్ సాధారణంగా తీసుకున్నట్టయితే దాదాపుగా పాయింట్ ఫైవ్ పర్సెంట్ విస్తరించి ఉంటుంది అని చెప్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ మనం తీసుకున్నట్టయితే మరొక లవణం మెగ్నీషియం బ్రోమైడ్ ఉంటుంది. ఈ మెగ్నీషియం బ్రోమైడ్ దాదాపుగా ఈ విధంగా విస్తరించి ఉంటుందని చెప్తున్నాను. అర్థమైందా? అంటే సాధారణంగా లవణీయత వచ్చేసి ముప్పై ఐదు శాతం, ఓకేనా. సో ఆ ముప్పై ఐదు శాతం ఏదైతే ఉంటుందో ఆ ముప్పై ఐదు శాతం ఆధారంగా ముఖ్యమైన లవణాలు ఇవి, ఓకేనా. ముప్పై ఐదు శాతం అంటే సముద్ర జలాల్లో లవణం కరిగి ఉన్న పరిస్థితిని ఏమంటారు అంటే పీపీటీ అనే పేరు అనే టర్మ్తో పిలుస్తూ ఉంటారు. Part per thousand, part per thousand ఇక్కడ. So thirty five percent P P T అనేది ఉంటుంది. ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్ పీపీటీలో sodium chloride, magnesium chloride, magnesium sulphate, calcium sulphate, potassium sulphate, calcium carbonate, magnesium bromide, ఇలా ఏడు రకాల లవణాల పేర్లు మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ సముద్ర జలాల్లో ముఖ్యమైన లవణాలను గుర్తించండి. ఎక్కువ నుండి తక్కువకు లేదా తక్కువ నుండి ఎక్కువకు డిసెండింగ్ ఆర్డర్, అసెండింగ్ ఆర్డర్ల అవకాశం అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సముద్ర జలాల్లో ఉన్న ముఖ్యమైన లవణాల పేర్లు నేను చెప్తున్నాను. ఈ తర్వాత తీసుకున్నట్టయితే మరి ఈ విధంగా సముద్ర లవణీయత ఏ విధంగా ప్రభావితం అవుతుంది అంటే పెరగడం కానీ తగ్గడం కానీ ఏ విధంగా చేస్తూ ఉంటుంది అని తీసుకున్నట్టయితే మరి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకున్నట్టయితే సముద్ర లవణీయతను ప్రభావితం చేసే అంశాలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్. సముద్ర లవణీయతను ప్రభావితం చేయు కారకాలు, ఇక్కడ ప్రభావితం చేయు కారకాలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఈ టైంలో గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి వీడియో వింటే మనకి చాలా ఇంపార్టెంట్ అండి. Affected factors and ocean salinity or ocean water salinity. కాబట్టి దీంట్లో ప్రధానంగా లవణీయతను ప్రభావితం చేయు కారకాలు తీసుకున్నట్టయితే ఒకటి ఫస్ట్ మనం తీసుకున్నట్టయితే సముద్ర జలాల్లోకి పెద్ద పెద్ద నదులు కలిసిపోవడం. ఇక్కడ పెద్ద నదులు పెద్ద నదులు సముద్రాల్లో కలవడం ఇది ప్రధానమైనది. ఓకేనా? కలవడం అంటే joins into the sea, major rivers from the land and joins into the sea finally. So ఈ విధంగా సముద్ర జలాల్లోకి నదులు కలవడం వల్ల కొంతవరకు లావణీయత అనేది ప్రభావితం అవుతూ ఉంటుంది. అంటే సముద్ర జలాలు కలిసే ప్రాంతంలో లావణ్య లవణీయత అనేది కాస్త స్వల్పంగా అంటే తగ్గే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. రెండో అంశం తీసుకున్నట్టయితే ధ్రువ ప్రాంతాల్లో అమ్మ ఇక ఐస్బర్గ్స్ అతిపెద్ద పరిమాణంలో కొన్ని చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండే ఐస్బర్గ్స్ లేదా మంచు పలకాలు అనేటివి, ఆ మంచు పలకాలు సముద్ర జలాల్లోకి కదిలి లేదా సముద్ర జలాల్లో కదులుతూ కరుగుతూ ఉంటాయి. అట్లా ఈ మంచు పలకాలు లేదా ఐస్బర్గ్స్ ఏవైతే ఉన్నాయో అమ్మ గుర్తుపెట్టుకోండి, మంచు పలకాలు కూడా సముద్ర లవణీయతని ప్రభావితం చేస్తూ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఐస్బర్గ్స్, ఇక్కడ ఐస్బర్గ్స్ అని చెప్తున్నాను. ఓకేనా? సో అంటే అదే లవణీయతను ప్రభావితం చేసే అంశాల పరంగా మీరు తీసుకోవాలి. ఇక మూడవది చూడండి, మూడవది ఎవాపరేషన్ లేదా బాష్పీభవనం గుర్తుపెట్టుకోండి. బాష్పీభవనం లేదా దీన్ని ఎవాపరేషన్ అని అంటాం. అంటే ఇక్కడ ఏ విధంగా బాష్పీభవనం గుర్తుపెట్టుకోవచ్చు అంటే అధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాల్లో నీరు ఎక్కువగా ఆవిరి చెందడం వల్ల అక్కడ లవణీయత పెరుగుతుంది. తక్కువ ఉష్ణోగ్రత ప్రాంతం తక్కువ ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాల్లో బాష్పీభవనం తక్కువగా జరగడం వల్ల మన లవణీయత అనేది తక్కువగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. అంటే ఇప్పుడు భూమి మీద మనం తీసుకున్నట్టయితే భూమధ్య రేఖ ప్రాంతాలతో పోల్చినప్పుడు ధ్రువ ప్రాంతాల్లో లవణీయత తక్కువగా ఉంటుంది, భూమధ్య రేఖ వద్ద ఎక్కువగా ఉంటుంది. దీన్ని బట్టి ఎవాపరేషన్ బట్టి అంటే దీనికి దీని కారణమైన అంశం ఏంటి? ఉష్ణోగ్రత. ఎక్కడైతే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుందో అక్కడ సాధారణంగా బాష్పీభవనం ఎక్కువగా ఉంటుంది. అంటే భూమధ్య రేఖకి ఇరువైపులా ఉన్న సముద్ర జలాల్లో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండడం వల్ల నీరు అనేది నిరంతరంగా ఆవిరి చెందుతూ ఉంటుంది కాబట్టి అక్కడ లవణీయత పెరుగుతూ ఉంటుంది. దాంతో కంపేర్ చేసిన ధ్రువ ప్రాంతాల్లో ఉష్ణోగ్రత తీవ్రత తక్కువగా ఉంటుంది కాబట్టి మరి ఇక్కడ ఉష్ణ మనకి లవణీయతని స్వల్పంగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బాష్పీభవనం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే నాలుగవది అక్షాంశాల ఆధారంగా మనము ఈ బాష్పీభవనాన్ని గుర్తుపెట్టుకోవచ్చు అని చెప్తున్నాను. అక్షాంశాల ఆధారంగా, ఓకేనా? లాటిట్యూడ్స్ అక్షాంశాల ఆధారంగా ఏ విధంగా అని చెప్పొచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మరి ఇక్కడ మన భూమి మీద గీయబడ్డ ప్రధాన అక్షాంశం ఏదైతే ఉందో, ఈ ప్రధాన అక్షాంశం ఏదైతే ఉందో దీన్ని భూమధ్య రేఖ అనే పేరుతో పిలుస్తూ ఉంటాము. ఓకేనా?
భూమధ్య రేఖ ఈ విధంగా ఉంటుంది మనకి. జనరల్ గా మనం తీసుకున్నట్టయితే ఇది భూమధ్య రేఖ, జీరో డిగ్రీ అక్షాంశం ప్రధాన అక్షాంశం అని అంటారు. సో ఆ విధంగా ఈ జీరో డిగ్రీకి జీరో డిగ్రీ నుండి పది డిగ్రీల వైపు, ఇటు పది డిగ్రీలు ఇటు పది డిగ్రీలు, సున్నా నుండి పది డిగ్రీల ఉత్తర దక్షిణాక్షాంశాల వైపు వెళ్తూ ఉంటే అమ్మ లవణీయత అనేది ఇక్కడ ఏమవుతుందంటే సాధారణంగా ఇక్కడ దాదాపుగా ముప్పై మూడు శాతం ఉంటుంది ఇక్కడ. అదే విధంగా పది డిగ్రీలు ఈ మధ్యలో నెక్స్ట్ పది డిగ్రీల వద్ద తీసుకున్నట్టయితే ఎగ్జాక్ట్ పది డిగ్రీల అక్షాంశం వద్ద లవణీయత ముప్పై ఐదు శాతం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ పది డిగ్రీల నుండి క్రమంగా యాభై ఐదు డిగ్రీల వరకు వెళ్తా ఉంటే అమ్మ ఇక్కడ లవణీయత ఏమవుతుందంటే ముప్పై శాతంగా మారుతూ ఉంటుంది, గమనించండి. ఓకేనా? సో బాష్పీభవనం దగ్గర భూమధ్య రేఖ దగ్గర ఎక్కువ లవణీయత ఉంటుంది అనుకున్నాం. అట్ the same time అక్షాంశాల బట్టి తీసుకున్నట్టయితే అక్షాంశాల బట్టి మనం గుర్తుపెట్టుకున్నప్పుడు ఎక్కడ చెప్తున్నా నేను, జీరో నుండి పది డిగ్రీల అక్షాంశం వద్దనేమో అమ్మ ఇక్కడ సాధారణంగా లవణీయత ఎంత ఉంటుందని చెప్తున్నాను, ముప్పై మూడు శాతం ఉంటుందని చెప్తున్నాను. అదే విధంగా పది డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల వద్ద పది ముప్పై ఐదు శాతం ఉంటుందని చెప్తున్నాను. పది నుండి యాభై ఐదు డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల వద్ద ముప్పై శాతం ఉంటుందని చెప్తున్నా నేను. అంటే దీని గల కారణం మనం పరిశీలించినట్టయితే అమ్మ గమనించండి ఇక్కడ, ఓకేనా? సో ఇక్కడ మనము ఎందుకు ఈ విధంగా అంటే మీరు ఒక్కసారి పరిశీలించినట్టయితే ఈ సున్నా నుండి పది డిగ్రీల వద్ద ముప్పై మూడు శాతం మనకు ఉండడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ అధిక ఉష్ణోగ్రతతో పాటు ఇక్కడ సంవహన వర్షపాతం నమోదవుతుంది. అంటే అవపాతం, ప్రెసిపిటేషన్, అత్యధిక వర్షపాతం నమోదవుతుంది. సో అలా అవపాతం లేదా అత్యధిక ఉష్ణోగ్రత నమోదవ్వడం వల్ల కూడా లవణీయతలో మార్పు జరుగుతుంది, స్వల్పంగా తగ్గుతుంది. నెక్స్ట్ ఇక్కడ పది డిగ్రీల దగ్గర ముప్పై ఐదు డిగ్రీ ముప్పై ఐదు ఎందుకు ఉంటుందని చెప్తున్నానంటే ఈ పది డిగ్రీల దగ్గర సాధారణంగా ఇవన్నీ ఆయనరేఖ ప్రాంతాలు. ఆయనరేఖ ప్రాంతాల దగ్గర ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది, ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది, వర్షపాతం స్వల్పంగా తగ్గు తక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఉష్ణోగ్రత ఉండడం వల్ల బాష్పీభవనం పెరుగుతుంది. ఇక నెక్స్ట్ పది నుండి యాభై ఐదు డిగ్రీల దగ్గర వెళ్తుంటే ఇంకా ఉష్ణోగ్రత తీవ్రత తగ్గుతుంది కాబట్టి అమ్మ ఇక్కడ ముప్పై శాతం ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే అక్షాంశాలు మారుతున్న కొలది లవణీయతలో మార్పు వస్తుంది. దీని గల కారణం ఏంటంటే ఉష్ణోగ్రత, అవపాతం అంటే వర్షపాతం, ఈ రెండు కారణాల వల్ల అల్వ సముద్ర జలాల్లో లవణీయతలో మార్పులు సంభవిస్తాయి లేదా లవణీయత ప్రభావితం అవుతుందని చెప్తున్నాను. సో ఈ విధంగా ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే మనం గమనించినట్టయితే మనం చూడండి ఇక్కడ సాధారణంగా మనం తీసుకున్నట్టయితే ఓకేనా. నెక్స్ట్ దీంతో పాటుగా మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే సముద్ర ప్రవాహాలు కూడా సముద్ర ప్రవాహాలు కూడా అమ్మ ఇక్కడ సముద్ర లవణీయతను ప్రభావితం చేస్తాయని చెప్తున్నాను. ఎందుకంటే సముద్ర ప్రవాహాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఉష్ణ ప్రవాహాలు, రెండు శీతల ప్రవాహాలు. Okay, cold currents and warm currents అని రెండు రకాలుగా ఉంటాయి. అంటే ఇక్కడ సముద్ర జలాలు సాధారణంగా మనం గమనించినట్టయితే ఖండాల పశ్చిమ ప్రాంతంలోనేమో శీతల ప్రవాహాలు ఏర్పడుతుంటాయి. ఖండాల పశ్చిమ ప్రాంతం ఇక్కడ నేను చెప్పేది పశ్చిమ ప్రాంతం. నెక్స్ట్ ఉష్ణ ప్రవాహాలు అనేటివి ఖండాల యొక్క తూర్పు ప్రాంతంలో ఉంటాయమ్మా, తూర్పు ప్రాంతంలో ఏర్పడతాయి. ఫలితంగా ఎక్కడైతే ఉష్ణ ప్రవాహాలు ఉంటాయో ఉష్ణ ప్రవాహాల వల్ల జలభాగం ఆవిరి చెందుతూ ఉంటది కాబట్టి ఇక్కడ లవణీయత అనేది పెరుగుతుంది. శీతల ప్రవాహాల వల్ల బాష్పీభవనం తగ్గుతుంది కాబట్టి లవణీయత తగ్గుతుంది. మనం ఒకసారి మ్యాప్ను గమనించినట్టయితే, ప్రపంచ పటాన్ని గమనించినట్టయితే ఇది ఖండాల యొక్క పశ్చిమ ప్రాంతం ఇది. ఓకేనా? సాధారణ తీసుకుని ఇదంతా పశ్చిమ ప్రాంతం, ఇది ఖండాల యొక్క పశ్చిమ ప్రాంతం. ఇక్కడ మనకి పశ్చిమ ప్రాంతంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో ఇలా పశ్చిమ ప్రాంతంగా గుర్తుపెట్టుకున్నప్పుడు ఈ పశ్చిమ ప్రాంతం నుండి అన్ని శీతల ప్రవాహాలు ఏర్పడతాయి. తూర్పు ప్రాంతాల్లోనేమో ఉష్ణ ప్రవాహాలు ఏర్పడతాయి అని చెప్పుకున్నాం. ఓకేనా? మనం ఏం చెప్పుకున్నాం ఇప్పుడు? సో ఇక శీతల ప్రవాహాలు ఖండాల పశ్చిమ ప్రాంతంలో శీతల ప్రవాహాలు, ఉష్ణ ప్రవాహాలు తూర్పు ప్రాంతంలో ఏర్పడుతుంటాయి. కాబట్టి ఇలా ఏర్పడే క్రమంలో ఇక్కడ ఎప్పుడైతే శీతల ప్రవాహాలు ఏర్పడితే ఈ మధ్యలో ఉన్న జలభాగం అనేది తక్కువ బాష్పీభవనాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ ఉన్న జలభాగం, ఇక్కడ ఉన్న జలభాగం కానీ ఇక్కడ ఉన్న జలభాగం అనేది మనకి ఏమవుతుందంటే ఉష్ణ ప్రవాహాల వల్ల ఎక్కువ బాష్పీభవనానికి గురవుతుంటుంది. కాబట్టి ఇక్కడ మనకి ఈ లవణీయతలో మార్పు అనేది జరుగుతూ ఉంటది. అట్లా ప్రవాహాలు కారణమవుతాయి, ప్రవాహాలు కారణమవుతాయి. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇక్కడ మనం గమనించినట్టయితే సముద్రం మీద వీచే పవనాలు కూడా, సముద్రం మీద వీచే పవనాలు కూడా అమ్మ ఇక్కడ లవణీయతను ప్రభావితం చేస్తూ ఉంటాయని చెప్తున్నాను. విండ్స్ ఇక్కడ, ఓకేనా? విండ్స్ ఎందుకంటే ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతం వైపు పవనాలు వీయడం వల్ల పవనాలతో పాటు సముద్ర జలాలు కలు సో కదులుతూ ఉంటాయి. కాబట్టి ఈ సముద్ర జలాలు కూడా లవణీయతను, అంటే సముద్ర పవనాలు కూడా లవణీయతను ప్రభావితం చేస్తూ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరొకటి భూ పరివేష్టిత సముద్రాలు, భూ పరివేష్టిత సముద్రాలు లేదా ప్రాంతాలు ఇక్కడ. ఓకేనా? అంటే మీన్స్ ఇక్కడ ల్యాండ్ లాక్డ్స్, ఇక్కడ సాధారణంగా తీసుకున్నట్టయితే ల్యాండ్ లాక్డ్ ఓషియన్స్ ఉంటాయి, సారీ సీస్. భూ అంటే చుట్టూ భూభాగమే ఉంటుంది, మధ్యలో సముద్రం ఉంటుంది, ఇప్పుడు లైక్ ఎర్ర సముద్రం. ఇట్లా భూ పరివేష్టిత సముద్రాలు కూడా దీనివల్ల మన లవణీయత పెరగడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణ ఎర్ర సముద్రం, ఎర్ర సముద్రంలో లవణీయత మిగతా వాటి, ఎందుకంటే సాధారణంగా దీంట్లో నుండి ఎక్కువగా అంటే మనకి ఏంటంటే సముద్ర జలాలు ఏమో ఇతర ప్రాంతాల్లోకి వెళ్ళక అంటే వెళ్ళ ఎక్కువ ఆవిరి చెందుతూ ఉంటాయి, కానీ సముద్ర జలాలు కదలడం చాలా తక్కువగా ఉంటుంది. అలా సముద్ర జలాలు ఎక్కువగా ఆవిరి చెందడం వల్ల లవణీయత అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తీసుకున్నట్టయితే లోతు, సముద్రాల యొక్క లోతు, డెప్త్నెస్ ఇక్కడ, ఓకేనా. లోతు పెరిగే కొలది లవణీయత అనేది పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే లవణాలు అనేటివి సముద్ర జలాల్లో సో అవపాతం అంటే నిక్ష అంటే మనం ఏమవుతా ప్రెసిపిటేట్ అవుతూ ఉంటాయి కాబట్టి లోతు పెరిగే కొలది లవణీయత పెరుగుతూ ఉంటుంది. ఇలా సముద్ర జలాలను ప్రభావితం చేసే లేదా సముద్ర లవణీయతను ప్రభావితం చేసే అంశాలు మీరు గుర్తుపెట్టుకోండి. ప్రధానంగా పెద్ద నదులు కలవడం, ఐస్బర్గ్స్ కరిగిపోవడం వల్ల, ఓకేనా. నెక్స్ట్ తీసుకుంటే బాష్పీభవనం వల్ల లవణీయతలో మార్పులు సంభవిస్తాయి. అండ్ సముద్రం మీద వీచే ప్రవాహాలు అంటే ఉష్ణ ప్రవాహాలు, శీతల ప్రవాహాలు. సాధారణంగా శీతల ప్రవాహాలు ఖండ ఖండాల పశ్చిమ ప్రాంతాల్లో వీస్తూ ఉంటాయి, ఉష్ణ ప్రవాహాలు ఖండాల తూర్పు ప్రాంతంలో వీస్తూ ఉంటాయి. ఇలా విభిన్న లక్షణాలు కలిగి ఉండడం వల్ల లవణీయతల ప్రభావం అంటే మనకి మార్పులు అనేవి సంభవిస్తూ ఉంటాయి. అంతేకాకుండా సముద్రాల యొక్క లోతు పెరిగే కొలది లవణీయత పెరుగుతూ ఉంటుంది. భూపరివేష్టిత సముద్రాలు, ఎర్ర సముద్రం లాంటి భూపరివేష్టిత సముద్రాలు కూడా అధిక లవణీయతను కలిగి ఉంటాయి. సో ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇది లవణీయతను ప్రభావితం చేయు అంశాలు. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరొక అంశం ఏంటంటే ఇక్కడ సో ప్రపంచం అంటే భూమి మీద ఉన్న ఈ సముద్ర జలాల్లో అత్యధిక లవణీయత ఉన్న సముద్రాలు, అత్యధిక లవణీయత I mean highest highest salinity, అత్యధిక లవణీయత ఉన్న సముద్రాలు కానీ జలభాగాలు కానీ, ఇక్కడ వాటర్ బాడీస్ జలభాగాలు మనం గమనించినట్టయితే ప్రధానంగా ప్రపంచం అంటే భూమి మీద అత్యధిక లవణీయత ఉన్న జలభాగం అనేది మనం తీసుకుంటే దాని పేరు వాన్ సరస్సు అని అంటారమ్మా. ఈ వాన్ సరస్సు టర్కీ దగ్గర ఉంటుంది లేదా టర్కీలో ఉంటుందండి. సో ఇది అత్యధిక భూమి మీద విస్తరించి ఉన్న సముద్ర జలాల్లో అంటే ఉప్పు నీటి జలాల్లో అత్యధిక లవణీయతని కలిగి ఉంటుంది. ఎంత అంటే సముద్ర జలాల్లో మూడు వందల ముప్పై శాతం ఉంటుందమ్మ. ఇది వాన్ సరస్సు అనేది అత్యధిక లవణీయతను కలిగి ఉంటుంది. రెండవది మృత సముద్రం, డెడ్ సీ. డెడ్ సీ ఇజ్రాయిల్లో ఉన్న డెడ్ సీ. సో ఇది అప్రాక్సిమేట్ గా టూ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ లవణీయతని కలిగి ఉంటుంది. ఓకేనా, డెడ్ సీ. నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరొక మూడవది గ్రేట్ సాల్ట్ లేక్ అండి. Great salt lake, great salt lake. So ఇది అమెరికాలో యుఎస్ఏలో ఉంటుంది. మాకు గమనించండి, ఇది టూ ట్వంటీ పర్సెంట్ కలిగి ఉంటుంది లవణీయతని, గ్రేట్ సాల్ట్ లేక్ అమెరికా అని చెప్తున్నాను. నెక్స్ట్ మూడవది బాల్టిక్ సముద్రం అండి. బాల్టిక్ సముద్రం అని గుర్తుపెట్టుకోండి.
దీంట్లో తక్కువగా ఉంటుంది. బాల్టిక్ సముద్రం త్రీ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుందమ్మా బాల్టిక్, ఓకేనా? బాల్టిక్ సముద్రం, యూరోప్ లో ఉన్న బాల్టిక్ సముద్రం అనేది దాదాపు పదిహేను శాతం లవణీయతని కలిగి ఉంటుంది. నెక్స్ట్ ఐదవది ఐదవది హడ్సన్, హడ్సన్ అగాధం అని అంటారు. హడ్సన్ బే కెనడాలో ఉంటుందమ్మా. ఇది కెనడా ప్రపంచంలోని అత్యధిక పర్వవేళ తరంగాలు లేదా టైడ్స్ ఎక్కువగా వచ్చే ప్రాంతం హడ్సన్ అగాధం. ఈ హడ్సన్ అగాధం దగ్గర కూడా మూడు పాయింట్ మూడు నుండి పదిహేను శాతం, మూడు నుండి పదిహేను శాతం చూడండి. సో వాన్ సరస్సు, మృత సముద్రం గమనించడం సాలి అంటే లవణ్యత ఏ విధంగా తగ్గుతుందో మీరు అక్షాంశాల బట్టి కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. వాన్ సరస్సు ఇది సాధారణంగా ఇక్కడ భూమధ్య ప్రాంతంలో అంటే భూమధ్య రేఖా ప్రాంతంలో ఉండే అంశం ప్రాంతం. మృత సముద్రం కూడా అంతే ఇజ్రాయెల్ దగ్గర. నెక్స్ట్ గ్రేట్ సాల్ట్ లేక్ చూడండి, ఇక్కడ సాధారణంగా తీసుకున్నట్టయితే ఇక్కడ పది డిగ్రీల నుండి సో ఇక్కడ ఎగువ అక్షాంశాల వైపు వెళ్తున్నా కొలది లవణీయత తగ్గుతూ ఉంటుంది. యూరోప్ లో ఉన్న బాల్టిక్ సముద్రం కానీ హడ్సన్ అఖాతం, కెనడా ఇవన్నీ సాధారణంగా భూమి మీద ఉన్న అత్యధిక లవణీయత ఉన్న జలభాగాలు లేదా వాటర్ బాడీస్ అని చెప్తున్నా. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మా సాధారణంగా ఉండే లవణీయత ముప్పై శాతం ఒకటి గుర్తుపెట్టుకోండి, అత్యధిక లవణీయత ఉన్న జలభాగాలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సాధారణంగా సముద్ర జలాల్లో ఉండే ముఖ్యమైన లవణాలు లేదా మేజర్ సాల్ట్స్ నేమ్స్ మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మూడింటి నుండి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్తున్నాను.